Gruhabalam అంశానికి స్వాగతం. ఇంటి ఆవరణలో కొబ్బరి చెట్లు ఏ పక్కన ఉంటే మనకు యోగం అనే విషయాన్ని ఒక్కసారి ఆలోచిద్దామా మరి? బలమైన కొబ్బరి చెట్లు ఇంటి యొక్క vastu బలాన్ని నిర్ణయించడంలో ప్రధాన పాత్ర వహిస్తూ ఉన్నాయి. కొబ్బరి చెట్లు నైరుతిలో అంతులేని vastu బలాన్ని ప్రసాదిస్తాయి. పడమరలో మరియు దక్షిణంలో కూడా కొబ్బరి చెట్లు ఇంటికి మంచి vastu బలాన్ని కలుగచేస్తాయి అనే విషయాన్ని గుర్తెరగాలి. ఆగ్నేయంలో, వాయువ్యంలో కూడా కొబ్బరి చెట్లు ఉంచవచ్చు. అయితే కొబ్బరి చెట్లు ప్రహరీ గోడకు కానీ లేదా ఇంటి గోడకు కానీ కనీసం 6 అడుగుల దూరానికి తక్కువ కాకుండా ఉండాలి సుమా. చెట్టు దానంతట అది కూలితే అది అశుభ సూచన. కొత్త చెట్టు నాటటమే దీనికి సరైనటువంటి మార్గం. చెట్టు ఎక్కడ ఉండకూడదు అని ఆలోచన చేసినట్లయితే తూర్పు, ఉత్తరం మరియు ఈశాన్యంలో కొబ్బరి చెట్లు మాత్రం ఉండరాదు. ఒకవేళ ఉంటే వాటిని తీసివేయటమే వాస్తుశాస్త్రరీత్యా చాలా అవసరం. పంచామృతాలలో కొబ్బరి నీళ్లు కూడా ఒకటి. కొబ్బరి చెట్లు బాగా పెంచండి, కొబ్బరి నీరు సేవించండి. షాపుల్లో రోడ్ల మీద అమ్మే కొబ్బరికాయల్లో నీళ్లు ఎన్ని ఉంటాయో చెప్పలేం. ఒక్కోసారి 2 గ్లాసులు ఉండవచ్చు, ఒక్కోసారి అర గ్లాసు కూడా ఉండకపోవచ్చు. కొబ్బరి చెట్లు నరికితే చాలా కీడా అండి వాస్తుశాస్త్రరీత్యా అని భావిస్తారు చాలామంది. ఇది బాగా వ్యాప్తిలో ఉన్నటువంటి విశ్వాసం కూడా. కొబ్బరికాయ సర్వవిధ శ్రేయోదాయకం. అది పరమేశ్వరుని యొక్క దివ్య వరప్రసాదం. కొబ్బరికాయకు పీచు ఉన్నది. మీరు ఇంటి గుమ్మానికి ఎదురుగా నరఘోష తగలకుండా ఏర్పాటు చేసుకోవచ్చు. లక్ష్మీ నరసింహ క్షేత్రాల్ని దర్శించినప్పుడు మీరు గనక ఆ దేవాలయంలో ఇచ్చినటువంటి కొబ్బరికాయను తీసుకుని వచ్చి మీ ఇంటి గుమ్మానికి వేలాడదీస్తే మీ ఇంటిలోనికి దుష్టశక్తులు రానే రావు. ప్రతి ఇంటా కూడా కొబ్బరి బోండాన్ని గనక మీరు నైరుతి మూల గనక ఉంచుకున్నట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహ కటాక్ష వీక్షణాలు మీ ఇంట విరాజిల్లుతాయి అనే విషయాన్ని కూడా గుర్తెరగాలి. కొబ్బరి చీపిరి మీరు మీ ఇంటిలో నైరుతి మూల కానీ ఆగ్నేయ మూల కానీ మీరు ఉంచటం అలవాటు చేసుకోండి. అంతే తప్ప ఎటువంటి పరిస్థితుల్లో ఈశాన్యం వైపు మాత్రం ఉంచకండి. కొబ్బరి చీపిరిని మీరు ఉపయోగించిన తదుపరి దానిని చీపిరి పట్టుకునేటువంటి వైపు పైకి వచ్చే విధంగానే మీ ఇంట్లో ఉంచండి తప్ప కిందకి మీరు పట్టుకొని ఊడ్చేటువంటి వైపు పెట్టి పైకి ఆ యొక్క చీపిరి పుల్లలు ఉండేటట్టుగా మాత్రం ఏర్పాటు చేయకండి. అది చాలా అనర్థదాయకంగా గుర్తెరగాలి. వాస్తుశాస్త్రరీత్యా దక్షిణం గనక మీ ఇంట్లో పెరిగి ఉన్నట్లయితే వరుసన ఆ దక్షిణం వైపు గనక చెట్లు, కొబ్బరి చెట్లు గనక వేసినట్లయితే మీరు ఇంటి నిర్మాణం చేసినట్టే లెక్క. దక్షిణం ఎక్కువ ఖాళీ స్థలం లేకుండా ఉండటానికి ఇది చాలా బాగా సహకరిస్తుంది. దక్షిణ దిశలో కొబ్బరి చెట్లు వాస్తుశాస్త్రరీత్యా పెరిగిన దక్షిణాన్ని తగ్గించటానికి భగవంతుడు మనకు ప్రసాదించిన వృక్షరాజ్యంగా కూడా భావించాలి. కారణం, కొబ్బరి మట్టలు అలా ఇళ్ళు కట్టినట్టుగా వస్తాయి. అందుచేత కొబ్బరి ఆకులే కాదు, కొబ్బరి మట్టలే కాదు, కొబ్బరి యొక్క ప్రభావంలో దాగిన పరమార్థం విశేషతత్వాన్ని ఇస్తుంది. మీ ఇంట్లో గర్భిణీ స్త్రీ గనక ఉన్నట్లయితే ఆ కొబ్బరి పువ్వును గనక మొదటి 3 మాసాల లోపు ఒక్కసారి వరుసన 3 రోజులు గనక స్వీకరిస్తే తప్పనిసరిగా వంశోద్ధారకుడు పుట్టి తీరుతాడు అని కూడా శాస్త్రంలో చెప్పిన నగ్న సత్యం. గర్భిణీ స్త్రీ కొబ్బరి పువ్వు గనక తిన్నట్లయితే మగ సంతాన ప్రాప్తి కలగటానికి ఆస్కారం ఎంతైనా ఉంటుంది సుమా అని ఆయుర్వేదంలో దాగిన పరమార్థ లక్షణాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ పరమేశ్వరుడు మనకు ప్రసాదించిన అమృత వరాలు కాబట్టి మీ ఇంట కొబ్బరి చెట్టు, అరటి చెట్లు ఇవన్నీ కూడాను చక్కటి యోగవంతమైన ఫలితాన్ని ప్రసాదిస్తున్నాయని వాస్తుశాస్త్రంలో వీటికి కలిగినటువంటి అద్భుతవంతమైనటువంటి ఉపయోగ ప్రాధాన్యతను ప్రతి ఒక్కరూ గుర్తెరిగి జీవితం ఆనందమయం చేసుకొని గృహబలంతో జీవిద్దామా మనమంతా. మరికొన్ని ముఖ్య విషయాలు మర్నాడు చెప్పుకుందామా. సర్వే జనా సుఖినో భవంతు.